జై శ్రీరామ్, జై భారత్. దేశం కోసం, ధర్మం కోసం. ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూడవలసిందిగా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఏసుక్రీస్తు నరుడా? ఏసుక్రీస్తుని దేవుడిగా ప్రకటించింది ఎవరు? ఏసుక్రీస్తు దేవుడా నరుడా? ఏసుక్రీస్తు దేవుడా నరుడా? ఏసుక్రీస్తుని దేవుడిగా ప్రకటించింది ఎవరు? మీరు తప్పకుండా వీడియో ద్వారా లాస్ట్ వరకు వినండి, మీకు అర్థమవుతుంది. ఏసుక్రీస్తు దేవుడా లేకుంటే నరుడా? అయితే ఆయన్ని దేవుడిగా ప్రకటించింది ఎవరు అనే అంశం మీద మనం ఇప్పుడు చూస్తున్నాం. పాత నిబంధనలోని సృష్టిని సృష్టించింది యెహోవా అని ఒక పేరు కనిపిస్తుంది మనకు అక్కడ. పాత నిబంధనలో సృష్టిని సృష్టించింది ఆదికాండం నుంచి మనం చూసినట్లయితే, ఆదికాండంలో మనం చూసినట్లయితే సృష్టిని సృష్టించిన వ్యక్తి పేరు యెహోవా. ఆయన సృష్టికర్తగా అక్కడ మనం పరిచయం అవుతుంది అనమాట. అక్కడ దేవుడు అంటే సృష్టికర్తగా దేవుడుగా యెహోవా అక్కడ మనకి పరిచయం అవుతాడు ఆదికాండం మొదటి అధ్యాయంలో. కొత్త నిబంధన మనం చూసినప్పుడు కదా, మత్తయి సువార్త నుంచి ప్రకటన గ్రంథం దాకా ఎక్కడ కూడా కదా ఆ సృష్టికర్త కనిపించడు. యెహోవా, పాత నిబంధనలో ఉన్నటువంటి యెహోవా అనబడినటువంటి సృష్టికర్త దేవుడు కొత్త నిబంధనలోని అనగా మత్తయి సువార్త నుంచి ప్రకటన గ్రంథం దాకా ఎక్కడ కూడా ఆ పేరు కనిపించదు, యెహోవా అని పేరు కనిపించదు. కానీ యేసు పేరు మాత్రమే కనిపిస్తుంది. యేసు పేరు కనిపిస్తుంది. యేసు క్రీస్తు గురించిన బోధలు, యేసు క్రీస్తుని గురించినటువంటి చర్చ విషయములన్నీ కూడా అక్కడ మనకి కనిపిస్తాయి. అయితే పాత నిబంధనలో ఉన్నటువంటి యెహోవా, కొత్త నిబంధనలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ఇద్దరు ఒక్కటేనా? పాత నిబంధనలో ఉన్నటువంటి యెహోవా, కొత్త నిబంధనలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ఒక్కడైనా? మీరు తెలుసుకోవాలి. బైబిల్ ప్రకారంగా మనం చూసినట్లయితే పాత నిబంధనలో ఉన్నటువంటి యెహోవా, కొత్త నిబంధనలో ఉన్నటువంటి యేసు ఇద్దరు ఒక్కటి కాదు అని బైబిలు తన యొక్క నిజస్వరూపాన్ని మనకి తెలియజేస్తూ ఉంది. కనుక ఇదే బైబిల్ యొక్క నిజస్వరూపం అంటే ఇదే అనమాట. పాత నిబంధనలో ఉన్నటువంటి యెహోవా, కొత్త నిబంధనలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ఇద్దరు ఒక్కటి కాదు, ఒక్కటి కాదు, సమానము కాదు. యెహోవా వేరు, క్రీస్తు వేరని బైబిల్ ప్రకటిస్తూ ఉంది. అయితే మన ఇక్కడ యోహాను సువార్త 17వ అధ్యాయము 3వ వచనంలో మనం చూస్తే యేసుక్రీస్తు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుడు ఎప్పుడు కూడా ప్రార్థన చెయ్యడు. దేవుడు ఎప్పుడు ప్రార్థన చెయ్యడు. దేవుడు ఎప్పుడు మొరపెట్టుకోడు.
అయితే యేసుక్రీస్తు ఇక్కడ ప్రార్థన చేస్తున్నట్లు, మొరపెడుతున్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తాడు. యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే యేసుక్రీస్తు యూద అరణ్యములో ఆయన మోకరించి కదా దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏ దేవునికి? యెహోవాకి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మీరు ఇంకా చూడండి, అక్కడ యోహాను 17:3లో ఇక్కడ ఏమంటున్నాడంటే, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు కదా. అంటే దీన్ని బట్టి ఏంటి అర్థం? ఇక్కడ యేసుక్రీస్తు సర్టిఫికెట్ ఇస్తున్నాడు. నిజమైనటువంటి దేవుడు నువ్వే. సత్యదేవుడు అయిన అంటే ఏంటి? నిజమైన దేవుడు నీవే, నీవు ఒక్కడవే దేవుడువు, నీవే నిజమైనటువంటి దేవుడు, నీవు నన్ను పంపేవని ఈ లోకం తెలుసుకోవాలి కదా. తెలుసుకోవడమే నిత్య జీవానికి ఒక మార్గం, అంటే ఒక మంచి మార్గం ఏర్పడుతుంది అని చెప్పి ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. అంతేకాకుండా యేసు తన దేవుణ్ణి కాదని సామాన్య నరుణ్ణే అని ఇక్కడ ఒప్పుకుంటున్నాడు. అంతేకాకుండా ప్రార్థన పూర్వకంగా తెలియజేస్తున్నాడు. ఇంకా మనం కిందకి వెళ్తే, అంతేగాక యోహాను సువార్త 14వ అధ్యాయము, యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే ఇక్కడ ఆయన ఏమంటున్నాడంటే, మీ హృదయమును కలవరపడనీయకుడి. ఏమంటున్నాడు? మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచండి కదా. ఆయన ఒక సమాజం ఎదుట ఆయన అక్కడ ఆయన యూదుల దగ్గర ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు, అక్కడ చర్చిస్తూ ఉన్నప్పుడు అక్కడ ఏమంటున్నాడంటే, దేవుని యందు మీరు విశ్వాసం ఉంచుతున్నారు. యూదులు ఎవరు నమ్ముతారు? యెహోవాని విశ్వాసిస్తారు. ఆయన యెహోవా దేవుడని, ఆయన సృష్టికర్త అని ఆయన యందు పూర్తి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. అంచేత యేసుక్రీస్తుని గుర్తించడం లేదు. యేసుక్రీస్తుని ఎలా గుర్తించాలి? దేవుడు యెహోవా పంపించినటువంటి మెస్సయ్యగా, యెహోవా పంపించినటువంటి క్రీస్తుగా యేసుని గుర్తించాలి. ఇదే విశ్వాసము, ఇదే విశ్వాసం. అంతేగాని యేసుక్రీస్తుని దేవుడుగా గుర్తించాలని కాదు. ఇక్కడ యేసుక్రీస్తుని దేవుడుగా ప్రకటించాలని, యేసుక్రీస్తుని దేవుడుగా ఒప్పుకోవాలని, యేసుక్రీస్తుని దేవుడుగా ప్రకటించాలని కాదు. యేసుక్రీస్తు అక్కడ మాట్లాడుతున్న మాట, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు కదా, ఆయన పంపించినటువంటి మెస్సయ్య అయినటువంటి నన్ను కూడా నా యందు కూడా విశ్వాసం ఉంచాలని చెప్పి ఆయన మాటల ద్వారా ఆయన అక్కడ వ్యక్తపరుస్తూ ఉన్నాడు. అంతేకాకుండా నేను దేవుణ్ణి కాదు కానీ దేవుడు పంపిన వ్యక్తిగా గుర్తించమని అక్కడ ఆయన ఆ మాటల ద్వారా తెలియజేస్తున్నాడు. అంతేకాకుండా రోమీయులు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఇక్కడ అపోస్తలుడు పౌలు ఏమంటున్నాడంటే, యేసుక్రీస్తు దాసుడను, దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడినటువంటి వాడను కదా. పౌలు కూడా ఇక్కడ ఏం చెప్పుకుంటున్నాడంటే ఫస్ట్ రోమా పత్రికలోని యేసుక్రీస్తునకు నేను దాసుడను. ఎందుకు దాసుడను? యేసుక్రీస్తు పౌలుకు కనిపించి సువార్త పరిచర్య ఆయనకు అప్పగించాడు గనక ఇక్కడ యేసుక్రీస్తునకు దాసుడుగా తన యొక్క సేవ పరిచర్య ప్రారంభిస్తున్నానని, పరిచర్య కొనసాగిస్తున్నానని ఇక్కడ తెలియజేస్తున్నాడు. అందుకే యేసుక్రీస్తునకు నేను దాసుడను కదా, దేవుని యొక్క సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడ్డాను అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. అంతేకాకుండా మనం కొన్ని పత్రికలు మన బైబిల్లోని కొత్త నిబంధనలో కొన్ని పత్రికలు మనం చూసినట్లయితే ప్రతి పత్రికలోనూ కొత్త నిబంధనలోని పత్రికలు అన్నిటిలోనూ కొన్నిటిలోనూ కదా, ఒకటో రెండో కాదు కానీ మిగతా పత్రికలు అన్నిటిలో కూడా మొదటి అధ్యాయం మొదటి వచనం, మొదటి అధ్యాయం మొదటి వచనం, మొదటి అధ్యాయం మొదటి వచనాల్లోని అక్కడ ఫస్ట్ ఏమని రాసి ఉంటుందంటే, ఫస్ట్ ఎవరి గురించి రాయబడిందంటే ఫస్ట్ దేవుని గురించి అక్కడ కనిపిస్తుంది, తర్వాత క్రీస్తుని గురించి తెలియబడుతుంది, తర్వాత సంఘ క్షేమం గురించి రాయబడుతుంది. ఈ మూడు విషయాలు పత్రికల్లో ఫస్ట్లో కనబడతాయి మనకు. ప్రతి పత్రిక కూడా మీరు చదువుకున్నట్లయితే ఫస్ట్ దేవుడి గురించి రాయబడుతుంది, సెకండ్ క్రీస్తు గురించి రాయబడుతుంది, తర్వాత సంఘ క్షేమం గురించి రాయబడుతుంది కదా. దీన్ని బట్టి మీరు గుర్తించాలి కనుక దేవుడు ఎవరు, యేసుక్రీస్తు ఎవరు తెలియపరచడానికి పత్రికలన్నింటిలో కూడా మొట్టమొదట దేవునికి స్థానం వేయబడింది కదా. అక్కడ యెహోవా పేరు ఉండదు కానీ దేవుని స్థానం వేయబడి తర్వాత క్రీస్తునకు అక్కడ రాయబడినట్లు మనం అక్కడ చూస్తాం కదా. బైబిల్లో ఎక్కడ యేసు తను దేవుడుగా ప్రకటించుకోలేదు. యేసుని బైబిల్ క్రీస్తు లేక మెస్సీగా ప్రకటించింది, అనగా అభిషేక్తుడు అని అర్థం. గనక యేసు ఒక సామాన్యమైనటువంటి నరుడుగా బైబిల్ గుర్తించింది. దానియేలు గ్రంథము 7వ అధ్యాయం 13-14 వచనంలో చూస్తే కదా, యేసుక్రీస్తు దేవుడు కాదు, యేసుక్రీస్తు దేవుడు కాదు, సామాన్య నరుడే. ఒక రాజ్యాన్ని ఏలటానికి వచ్చినటువంటి ప్రత్యేకింపబడినటువంటి ఒక రాజుగా కదా బైబిల్ గుర్తించింది.
మన బైబిల్ ప్రకారం చూసినట్లయితే. కనుక యేసుక్రీస్తుని దేవుడుగా ప్రకటించాలి అనుకుంటే ముందుగా యెహోవా స్థానాన్ని తీసివేయాలి. యేసుక్రీస్తుని దేవుడుగా ప్రకటించాలంటే కదా, యేసుక్రీస్తుని దేవుడుగా ప్రకటించాలనుకుంటే ముందుగా యెహోవా స్థానాన్ని తొలగించాలి. అంటే యెహోవాను చంపేసి ఆయన స్థానంలో యేసుక్రీస్తుని నిలబెట్టినప్పుడు అప్పుడు యేసును దేవుడుగా ప్రకటించాలి, యేసును దేవుడుగా లోకానికి చూపించాలి కదా. అప్పుడు మీరు యేసుని దేవుడుగా ప్రకటించుకోవచ్చు. బైబిల్ ప్రకారం అది సాధ్యం కాదు. ఎందుకంటే అప్పుడు మీరు ప్రకటించే సువార్త అబద్ధం కిందకు వస్తుంది. ఇది మీరు గుర్తించాలి. యేసుక్రీస్తుని లోకానికి దేవుడిగా ప్రకటించాలంటే, యేసుక్రీస్తుని లోకానికి దేవుడిగా ప్రకటించాలి అంటే యెహోవాని మీరు చంపేయాలి, యెహోవా స్థానాన్ని కొట్టివేయాలి. అప్పుడు యేసుక్రీస్తుని లోకానికి దేవుడిగా ప్రకటించగలుగుతారు. అలా చేస్తే బైబిల్ ప్రకారము మీది అబద్ధ సువార్త అవుతుంది కదా. బైబిల్లోని యెహోవాని సృష్టికర్తగాని యేసుక్రీస్తుని మెస్సీగా మీరు ప్రకటించినట్లయితే అది బైబిల్ ప్రకారం అది సత్య సువార్త అవుతుంది. కనుక నేడు మీరు యేసుక్రీస్తుని లోకానికి దేవుడిగా ప్రకటిస్తూ ఉన్నారు, దేవుడిగా ప్రకటిస్తూ ఉన్నారు. అంటే మీ దృష్టిలో బైబిల్ ప్రకారంగా దేవుడు లేడు, యేసుక్రీస్తే దేవుడు, యెహోవా చనిపోయాడని లెక్క. ఇది మీరు గుర్తించాలి కదా. కనుక యేసుని దేవునిగా ప్రకటించిన మూర్ఖపు యేసుక్రీస్తు యొక్క శిష్యుడు ఎవరంటే యోహాను. యేసుక్రీస్తుని దేవుడుగా ప్రకటించిన మూర్ఖపు యేసుక్రీస్తుల్లో శిష్యుల్లో మూర్ఖపు శిష్యుడైనటువంటి యోహాను మాత్రమే యేసుక్రీస్తుని కదా దేవుడిగా ప్రకటించాడు కదా. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం 5 వచనంలో చూస్తే తాను యేసుక్రీస్తుని దేవుడిగా చిత్రీకరించాడు. యేసుక్రీస్తుని దేవుడిగా చిత్రీకరించి యేసుక్రీస్తే దేవుడు, నిజమైన దేవుడు అని చెప్పి తన పత్రికల్లో రాసుకున్నాడు. ఆ రాయబడినటువంటి పత్రిక మీరు చదువుతున్నప్పుడు యేసుక్రీస్తుని దేవుడుగా మీరు గుర్తించి అదే సువార్త మీరు ప్రకటిస్తూ ఉన్నారు. బైబిల్ ప్రకారంగా చూస్తే యేసుక్రీస్తు ఎక్కడ కూడా దేవుడిగా ప్రకటించబడలేదు, ఎక్కడ కూడా ఆయన్ని దేవుడని చూపించలేదు. అంతేకాకుండా మనం పేతురు గారిని చూసినట్లయితే పేతురు గారు యేసుని దేవుని కుమారుడిగా ప్రకటించాడు, కానీ యోహానులాగా ప్రకటించలేదు. యోహాను యేసుని దేవుడుగా ప్రకటించుకున్నాడు. అయితే పేతురు గారు మాత్రం యేసుని దేవుడు పంపించిన దైవ కుమారుడిగా ప్రకటించాడు. మీరు అపోస్తులు 2వ అధ్యాయం 22వ వచనం, 23, 24 వచనాలు ఒకసారి మీరు చదువుకోండి, మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా పౌలు కూడా యేసుక్రీస్తుని కదా దేవుడు పంపించిన మెస్సయ్యగా, దేవుని కుమారుడిగా యేసుని చూపిస్తూ ఆయన సువార్త ప్రకటించాడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం 6 వచనంలో మీరు చూస్తే పేతురు గారు, పౌలు కూడా వీళ్ళిద్దరూ కూడా అపోస్తులే. వీళ్ళిద్దరూ కూడా యేసుని దేవుడు పంపించిన మెస్సయ్యగా, దేవుని కుమారుడిగా వాళ్ళు ప్రకటించారు. కానీ యేసుక్రీస్తు శిష్యుల్లోని ఒకడు మాత్రం మూర్ఖుడైనటువంటి యోహాను మాత్రం యేసుక్రీస్తుని దేవుడుగా ప్రకటించడం వలన యోహాను సువార్త చదువుతున్నటువంటి మీరు యేసుని దేవుడుగా ప్రకటిస్తూ ఉన్నారు. ఇది అబద్ధ ప్రచారం. ఇది బైబిల్ ఒప్పుకోదు. బైబిల్ ప్రకారంగా అయితే మీరు ప్రకటిస్తున్నది తప్పు. యేసుక్రీస్తు ఒక సామాన్య నరుడు అని మీరు గుర్తించాలి కదా. మీరు ఎందుకు నిజమైన దేవుడు, ఒక సామాన్య నరుడైన యేసుని మీరు ఎందుకు నిజమైన దేవుడు, సత్యమైన దేవుడు, దేవుడు ఒక్కడే కదా, యేసు మాత్రమే అని ఎందుకు ప్రకటిస్తూ ఉన్నారు కదా? ఇది మీరు గుర్తించాలి. దేవుడు ఒక్కడే, యేసు మాత్రమే అని మీరు ప్రకటిస్తూ ఉన్నారు. అలాగైతే బైబిల్ చెప్పిన ప్రకారం మీరు ప్రకటించింది ప్రకారం యెహోవా బ్రతుకున్నట్లా చనిపోయినట్లా మీరు ఆలోచించండి. యేసుక్రీస్తు ఆయన నిజమైన దేవుడు, సత్యమైన దేవుడు, ఆయన మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే ఒక్కడే దేవుడు అని మీరు ప్రకటిస్తున్నట్లయితే అది బైబిల్ ప్రకారంగా అయితే మీరు చేస్తున్నటువంటి సువార్త అబద్ధ సువార్తలు బైబిల్ ప్రకారంగా అయితే కదా. బైబిల్ నిజస్వరూపం ప్రకారం చూస్తే మీరు ప్రకటిస్తున్నది అబద్ధము. కానీ బైబిల్ ప్రకారంగానే పౌలు పేతురు గారు మాత్రం చేసింది మాత్రం దేవుని కుమారుడిగా ప్రకటించారు కదా. అందుకే నేను క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టడానికి కారణం కదా. ఎక్కడ చూసినా అబద్ధ బోధలు కదా, అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు. బైబిల్లోని ఒకటి కూడా మంచిది లేదు కదా. కనుక ప్రతి ఒక్కరు కూడా మన హైందవ ధర్మం చాలా గొప్పది. హైందవ ధర్మంలోకి తిరిగి రండి, మంచిగా జీవించండి కదా. మనం ఈ బైబిల్ ప్రకారంగా మనం నడిచినట్లయితే ఇది ఒక మతమని మనం గుర్తించాలి. బైబిల్లోని ఒక్క మంచి పని కూడా లేదు. అదంతా కూడా మనం చదువుతూ ఉన్నట్టు ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఉంది బైబిల్ కదా. అక్కడ తానే దేవుడని, తానే ప్రభు అని ఇంకేంటేంటో అందులో రాస్తున్నాయి. అవన్నీ చదివి మీరు పాడవద్దని, మన హైందవ ధర్మం విడిచిపెట్టొద్దని కదా నేను ఒక హైందవ సోదరుడిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. జై శ్రీరామ్, జై భారత్.